Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడింగ్, డిఎస్సిలో ఖాళీలను భర్తీ చేయాలి, పదోన్నతులు, స్పౌస్ బదిలీలు, పదవి విరమణలన్నీ భర్తీ చేయాలి. పోస్టులు పెరిగే పెరిగేలా చేయకపోతే తీవ్రంగా నష్టపోతున్నాం, ముక్తకంఠంతో కోరుతున్న ఎస్జిటి అభ్యర్థులు. ఇక్కడ ఇది ఫైల్ ఫోటో చూసుకోవచ్చు. పెద్దపల్లి కలెక్టర్లో వినతిపత్రం సమర్పించేందుకు వచ్చిన ఎస్జిటి అభ్యర్థులు. గత రెండు వేల ఇరవై నాలుగు మాదిరిగా కాకుండా జిల్లాలో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని జిల్లాలోని ఎస్జిటి అభ్యర్థులు కోరుతురు. గత అక్టోబర్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఉద్యోగాల్లో తక్కువ పోస్టులు పెట్టడంతో ఎస్జిటి అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారు. అయితే ఇప్పుడున్న ఖాళీలే కాకుండా జిల్లాలో ఇటీవల కాలంలో జరిగిన పదోన్నతులు, సాధారణ బదిలీలు, స్పౌస్ బదిలీలతో ఖాళీ అయిన అన్ని పోస్టులను ఆన్లైన్లో పెట్టాలని, వచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో అన్ని ఖాళీలను భర్తీ చేసే విధంగా జిల్లాలోని విద్యాధికారులు చర్యలు చేపట్టాలని జిల్లాలోని ఎస్జిటి అభ్యర్థులు ముక్తకంఠంతో విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రధానంగా గత ఏడాది డిఎస్సిలో పక్క జిల్లాల్లో యాభై మూడు మార్కులు వచ్చినా వారికి కూడా అత్యధికంగా పోస్టులు ఉండడంతో ఉద్యోగాలు లభించగా, పెద్దపల్లి జిల్లాలో మాత్రం తక్కువ పోస్టులు ఉండడంతో డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు సున్నా మార్కులు సాధించినా ఉద్యోగాలు లభించలేదని ఎస్జిటి అభ్యర్థులు ఆవేదన చెందుతురు. దీంతో విద్యాశాఖ అధికారులు ఖాళీలన్నీ డిఎస్సిలో భర్తీ అయ్యే విధంగా నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుతూ కలెక్టర్ చుట్టూ, విద్యాధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. సానుభూతితో జిల్లా విద్యాధికారులు ఖాళీలన్నీ భర్తీ చేసే ఖాళీలను ఆన్లైన్లో చూపించాలని కోరుతున్నారు. ఇది మొత్తానికి ఎట్లుంటుందంటే, ఒక వంద పోస్టులు ఖాళీగా ఉంటే డెబ్బై ఎస్జిటి పోస్టులు అయితే అన్నీ చూపించాల్సిందే. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అయితే డెబ్బై పోస్టులు ప్రమోషన్లు నింపుతారు, ముప్పై పోస్టులు రిక్రూట్మెంట్ ద్వారా నింపుతారు. కొత్త కొలువులకు లైన్ క్లియర్. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ల జారీకి తొలగిన అడ్డంకులు, ప్రభుత్వానికి అందించిన ఎస్సీ వర్గీకరణపై వన్ మెన్ కమిషన్ సిఫారసులు. త్వరలో వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం, అనంతరం ఉద్యోగాల ప్రకటనకు ఛాన్స్. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగిపోయినాయి. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియలో పెండింగ్లో ఉండడంతో గత కొన్ని నెలలుగా కొత్తగా ఉద్యోగాల ప్రకటన వెలువడలేదు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలోని వివరాలతో కూడిన ప్రకటనను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా ఉభయ సభలు ఆమోదం తెలిపినాయి. కాగా వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడిన తర్వాత కొత్తగా ఉద్యోగాల ప్రకటన జారీ చేసేందుకు వీలుంటుంది.
ఉత్తర్వుల రూపకల్పనపై కసరత్తు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వుల రూపకల్పనపై ప్రభుత్వ యంత్రాంగం కసరత్తు చేస్తుంది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవడంతో పాటు ఉన్నతాధికారులతో ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. దాదాపు రెండు రోజులుగా ఈ అంశంపై అధికారులు దృష్టి సారించారు. వీలైనంత త్వరగా రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించే చర్యలు వేగవంతం చేశారు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ రెండు వేల పదకొండు జనగణన ఆధారంగా రాష్ట్రంలోని ఎస్సీ కేటగిరీలో యాభై తొమ్మిది సబ్ క్యాస్ట్లు గ్రూపులుగా వర్గీకరించి సూచించింది. గ్రూప్ వన్లో పదిహేను కులాలు, గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు, గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలు చేర్చాలని సూచించింది. నాలుగు సిఫారసులు చేయగా ఇందులో మూడింటికి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఒక సిఫారసును మాత్రం తిరస్కరించింది. ఉద్యోగ నియామకాలు క్రమ క్రమపద్ధతి అనుసరించేందుకు ప్రాధాన్యత నమూనాను కూడా రూపొందించింది. గ్రూప్ వన్లో నోటిఫై చేసి భర్తీ చేయని ఖాళీలను తదుపరి ప్రాధాన్యత గ్రూప్లో ఉంటే గ్రూప్ టూలో భర్తీ చేయాలి. ఇందులో భర్తీ చేయని ఖాళీలను గ్రూప్ త్రీలో భర్తీ చేయాలి. అన్ని గ్రూపులో తగిన అభ్యర్థులకు అందుబాటులో లేకుంటే పోస్టులను క్వారీ ఫార్వర్డ్ చేయాలని స్పష్టం చేసింది. ఉద్యోగ నియామకాల్లో వారికి కేటాయించిన గ్రూపులను వారి మొత్తానికైతే మూడు గ్రూపులకు సంబంధించి నిర్దేశించిన రోస్టర్ పాయింట్ నెంబర్స్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ప్రతిపాదించిన రోస్టర్లు ఇక గ్రూప్ వన్కు సంబంధించి ఏడవ రోస్టర్లో ఉంటారు. గ్రూప్ టూలో రెండు, పదహారు, ఇరవై ఏడు, నలభై ఏడు, యాభై రెండు, అరవై ఆరు, డెబ్బై రెండు, ఎనభై ఏడు, తొంభై ఏడు. ఇక గ్రూప్ త్రీలో ఇరవై రెండు, నలభై ఒకటి, అరవై రెండు, డెబ్బై ఏడు, తొంభై ఒకటి, వంద లోపల రోస్టర్ పాయింట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ ఫైవ్ పర్సెంట్, ఇది నైన్ పర్సెంట్, ఇది వన్ పర్సెంట్. నూట పద్దెనిమిది మంది డి డిఈలకు త్వరలో పోస్టింగ్లు. రోడ్లు భవనాల శాఖలో ఇటీవల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల నుంచి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా పదోన్నతులు పొందిన నూట పద్దెనిమిది మందికి కొద్ది రోజుల్లో పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వనున్నారు. గురువారం హైదరాబాద్ ఎర్రమంజిల్లోని శాఖ కేంద్ర కార్యాలయంలో పదోన్నతులు పొందిన వారికి కౌన్సిలింగ్ కార్యక్రమం కార్యక్రమం నిర్వహించారు. దీంతోపాటు పోస్టింగ్ విషయంలోనూ ఏమైనా అభ్యంతరాలుంటే చెప్పాలని సూచించారు. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టులతో వచ్చిన జాబ్ నోటిఫికేషన్ ఫేక్. ఆ ప్రకటన గ్రామాభివృద్ధి శాఖ ఇవ్వలేదు. SERP C E O. National Rural Development and Recreation Mission కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పేరిట వచ్చిన జాబ్ నోటిఫికేషన్ ఫేక్ అని సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజ్ తెలిపారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ అధికారిక వెబ్సైట్లో ఎన్ఆర్డీఆర్ఎం పేరుతో ఎలాంటి విభాగం కానీ పథకం కానీ లేదని గురువారం ఓ ప్రకటనలో వెల్లడించారు. ఎన్ఆర్డీఆర్ఎం పేరిట వైరల్ అవుతున్న ఉద్యోగ ప్రకటన ఫేక్ అని న్యూస్ చెకర్ ఫ్యాక్ట్ చెక్ పరిశీలనలోనూ తేలిందన్నారు. అందువల్ల దానికి నిరుద్యోగులు ఎవరూ దరఖాస్తు చేయవద్దని హెచ్చరించారు. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టులతో ఫేక్ జాబ్ నోటిఫికేషన్ వచ్చిందని దివ్యదేవరాజ్ చెప్పారు. ఇది నిజమని నమ్మి ఏపీ, తెలంగాణలోని కొందరు నిరుద్యోగులు అప్లై చేసుకున్నారని వివరించారు. విషయం రూరల్ డెవలప్మెంట్ అధికారులకు తెలియడంతో వారు నోటిఫికేషన్ ఫేక్ అని తేల్చి చెప్పినట్టు వివరించారు.
జూన్ ఒకటిన ఎడ్సెట్ పరీక్ష, మార్చి పదిన నోటిఫికేషన్, పన్నెండు నుంచి దరఖాస్తులు, షెడ్యూల్ విడుదల చేసిన బాలకృష్ణారెడ్డి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ బీఈడి కాలేజీల్లో రెండు సంవత్సరాల బీఈడి కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి దరఖాస్తులను మార్చి పన్నెండు నుంచి స్వీకరించనున్నారు. మే పదమూడు వరకు అపరాధ రుసుం లేకుండా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. జూన్ ఒకటిన పరీక్షలు పెడతారు. ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి షెడ్యూల్ తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి విడుదల చేశారు. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఎడ్సెట్ కమిటీ మొదటి సమావేశం గురువారం జరిగింది. ఎడ్సెట్కు ఈ ఏడాది కాకతీయ యూనివర్సిటీ నిర్వహిస్తుంది. కమిటీ సమావేశం అనంతరం షెడ్యూల్ విడుదల చేశారు. ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ ప్రొఫెసర్ వి వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. మార్చి పదిన ఎడ్సెట్ నోటిఫికేషన్ జారీ చేస్తారు. పన్నెండు నుంచి దరఖాస్తులను స్వీకరిస్తారు. మే పదమూడు వరకు ఉంటుంది, అపరాధ రుసుము లేకుండా. జూన్ ఒకటిన రెండు సెషన్ల పరీక్ష ఉంటుంది. ఉదయం పదింటి నుంచి పన్నెండు గంటల ఒక్కొక్కటి, మధ్యాహ్నం రెండింటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎగ్జామ్ పెడతారు. మార్చి పదహైదు నుంచి పీఈసెట్ దరఖాస్తుల స్వీకరణ, ఆ నెల పన్నెండున నోటిఫికేషన్ జారీ. రాష్ట్రంలోని బీపీఈడి, డిపిఈడి కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన దరఖాస్తులను మార్చి పదహైదు నుంచి ఆన్లైన్లో స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ మార్చి పన్నెండున జారీ చేస్తారు. పీఈసెట్ రెండు వేల ఇరవై ఐదుకు పాలమూరు యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. పీఈసెట్ రెండు వేల ఇరవై ఐదు కమిటీ మొదటి సమావేశం ఉన్నత విద్యామండలి కార్యాలయంలో గురువారం జరిగింది. పీఈసెట్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ను ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి విడుదల చేశారు. పాలమూరు వర్సిటీకి V C professor G S Srinivas, PECET convener professor N N Deep Dilip పాల్గొన్నారు. పీఈసెట్ దరఖాస్తులను మార్చి పదహైదు నుంచి మే ఇరవై నాలుగు వరకు స్వీకరిస్తారు. ఐదు వందల రూపాయల అపరాధ రుసుముతో మే ముప్పై వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి.